Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల 23వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండును. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నాడు. ఆయన నామము బలమైన దుర్గమని దేవుడు తెలియజేస్తున్నాడు. మనం చూడండి, మనం ఎంత ప్రార్థన చేసినా, అది చిన్న ప్రార్థన అయినా, ఒక నిమిషం ప్రార్థన అయినా, ఒక గంట ప్రార్థన అయినా సరే, ప్రార్థించిన తరువాత చివరిలో మనం పలికేది ఏమిటంటే, యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి అని, ఆమేన్ అని పలుకుతాము. అంటే మనం చేసిన ప్రార్థన అంతటికీ చివరిలో మనము యేసు నామంలో అడిగి దాన్ని పొందుకుంటూ ఉన్నాము. ఆయన నామము అంత బలమైనది, ఆయన నామము అంత ఉన్నతమైనది. అన్ని నామముల కంటే ఆయన నామము మరి పైనామము అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. యెహోవా నామము బలమైన దుర్గము అంటే, దుర్గము అంటే ఒక కోట లాంటిది, ఒక ప్రాకారము వంటిది. దానిలోనికి ప్రవేశించడానికి చాలా మరి కష్టతరమైన పరిస్థితులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి బలమైనది ఆయన నామం, ఉన్నతమైనది, ఆశీర్వాదకరమైనది, దీవెనకరమైనది, సురక్షితమైనది. దానిలో మనం ప్రవేశిస్తే మనకి ఎలా ఉంటుందంటే రక్షణ ఉంటుంది. కానీ మనము దానిలోనికి ప్రవేశించాలంటే ఈ లోకంలో మనము శ్రమపడాలి, నిందలు అనుభవించాలి, అవమానాలు పొందుకోవాలి, హేళనకు గురి అవ్వాలి, తట్టుకోవాలి. ఈ లోకంలో ఎదురయ్యే ప్రతి ఒక్క సమస్యని, శ్రమను, ప్రతి ప్రతికూల పరిస్థితులన్నిటినీ ఒక మాటలో చెప్పాలంటే మనం తట్టుకోవాలి. అప్పుడే మనకి సురక్షితం అంటూ ఉంటుంది. యెహోవా నామము బలమైన దుర్గము అని ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఆయన నామము బలమైన దుర్గము, ఆయన నామము ఉన్నతమైనది. ఆయన నామము కంటే కూడా ఉన్నతముగా పైగా ఆయన ఏమి ఉంచారు అని అంటే ఆయన వాక్యాన్ని ఉంచారు. కీర్తనల గ్రంథము మరి 138వ అధ్యాయము 2వ వచనంలో మరి చాలా ప్రాముఖ్యమైన మాట ఉంటుంది. ఏమనంటే ఆయన నామము కంటే ఆయన వాక్యము, మరి 138వ అధ్యాయము 2వ వచనంలో చూడండి, చాలా ఉన్నతమైన మాటలు ఉంటాయి. ఆయన నామము కంటే ఆయన వాక్యము ఉన్నతంగా దేవుడు ఉంచి ఉన్నాడంట. మరి అది నేను మరిచానండి రెఫరెన్స్.
రెండో అధ్యాయం రెండో వచనము, 138వ అధ్యాయం రెండో వచనంలో, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. ఆయన నామాన్ని కంటే కూడా, ఆయన నామము ఉన్నతమైనది, ఆయన నామము అన్నిటికంటే పైనామము అయినా సరే ఆయన నామము కంటే ఆయన వాక్యమును దేవుడు గొప్ప చేసి ఉన్నాడు. అటువంటి వాక్యమును మనము గైకొని వాక్యానుసారంగా జీవించి మనము నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని సురక్షితంగా ఉంచుతాడు. ఎంత గొప్ప మాట అండి. ఆయన వాక్యం సంపూర్ణంగా మనము ఎక్కడ దేవుడు మనతో మాట్లాడతారు, మనము హృదయపూర్వకంగా వాక్యాన్ని ధ్యానించినప్పుడు, అదే రీతిగా మరి మందిరానికి వెళ్ళినప్పుడు దేవుడు సేవకుని ద్వారా మనతో మాట్లాడతారు. ఈ ఉదయకాల సమయమందు మరి పునరుద్ధానపు దినమందు మనము మందిరమును నిర్లక్ష్యము చేయకుండా, అలక్ష్యము చేయకుండా ఆయన మాటలను మనం విని గైకొనాలి. కాబట్టి మన జీవితాన్ని మనం సరి చేసుకోవాలి. కాబట్టి బలమైన దుర్గము వంటి ఆయన మందిరంలోనికి మనం ప్రవేశించి ఆయన వాక్యానుసారంగా జీవించినట్లయితే మనం సురక్షితంగా ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయమందు ఇటువంటి ప్రాముఖ్యమైన సంగతులు మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. దేవా, గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు నాయన. ఇదిగో ప్రభువా, మీ నామమే బలమైన దుర్గమయ్యా. అయినప్పటికీ మీ నామము కంటే మీ వాక్యమును మీరు గొప్ప చేసి ఉన్నారు. అటువంటి మీ వాక్యానుసారంగా మేము జీవించి మీ కృపను పొందుకునే, కృపలో ఆశీర్వాదాలు పొందుకునే ధన్యతను అయా మీ దీనదాసులమైన అయా మాకు అందరికీ అనుగ్రహించండి. పునరుద్ధాన దినమందు మిమ్మల్ని స్తుతించే ధన్యతని మన యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.